చిగురుమామిడి మండల కేంద్రంలో శ్రీనివాస విజన్ సెంటర్ మరియు శరత్ మాక్స్ విజన్ ఆధ్వర్యంలో సంయుక్తంగా నిర్వహించిన ఉచిత కంటి పరీక్ష శిబిరాన్ని మాజీ జడ్పీటీసీ రవీంద్ర ప్రారంభించారు. ప్రారంభం అనంతరం మాజీ జడ్పీటీసీ గ్రీకూరి రవీంద్ర మాట్లాడుతూ శ్రీనివాస్ విజన్ సెంటర్ నిర్వాహకులు ఇప్పటి వరకు మండల వ్యాప్తంగా ఉచిత కంటి పరీక్షలు నిర్వహించి మూడు వేల మందికి పైగా ప్రజలకు ఉచిత కంటి ఆపరేషన్లు చేయించారన్నారు. ఈ శిబిరంలో రెండు వందల ముప్పై మందికి బీపీ, షుగర్ మరియు కంటి పరీక్షలు నిర్వహించి నలభై ఎనిమిది మందికి కంటి శుక్లాలు ఉన్నాయని గుర్తించారు. వారికి కంటి అద్దాలు మరియు చుక్కల మందులు పంపిణీ చేశారు. ఆపరేషన్ అవసరమైన వారికి కరీంనగర్ రేకుర్తి కంటి ఆసుపత్రి, అవసరమైతే హైదరాబాద్ నగరానికి తరలించి ఉచితంగా కంటి ఆపరేషన్ చేస్తారు. పేషెంట్లకు ఉచిత రవాణా మరియు భోజన వసతి కూడా కల్పిస్తారు. గ్రామీణ ప్రాంతాల్లో పేద ప్రజలకు ఉచిత వైద్య సేవలు అందిస్తున్న శ్రీనివాస విజన్ సెంటర్ నిర్వాహకులు తిప్పారపు శ్రీకాంత్ను అభినందించారు. ఈ కార్యక్రమంలో తిప్పారపు అంజలి, బుర్రా శ్రీనివాస్, సర్వార్ పాషా, చెంచల రవితో పాటు శరత్ మ్యాక్స్ విజన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శ్రీనివాస విజన్ పేరుతోటి చిగురుమామిడి మండలంలో కంటి చూపు కోల్పోయిన వాళ్ళు, కళ్ళు సరిగా కనబని వారికి పూర్తి స్థాయిలో కంటి పరీక్షలు నిర్వహించి ఉచితంగా వైద్య సేవలు అందించేటువంటి ఒక కార్యక్రమాన్ని చేపట్టిండు. గతంలో కూడా ఇదే చిగురుమామిడి మండలం నుంచి దాదాపు మూడు వేల మందిని కరీంనగర్లో ఉన్నటువంటి యొక్క రేకుర్తి కంటి హాస్పిటల్ కావచ్చు, ఇంకా సీవియర్ కేసెస్ ఉంటే హైదరాబాద్లో ఉన్నటువంటి యొక్క కంటి వైద్యశాలకు తీసుకెళ్లి వారికి ఉచితమైనటువంటి యొక్క సర్జరీ చేయించి ఈ మండలంలో చాలా పెద్ద ఎత్తున వైద్య సేవలు అందిస్తున్నటువంటి ఒక సందర్భంగా నేను తమ్ముడు తిప్పారపు శ్రీకాంత్ను మనసారా అభినందిస్తున్నా. ముఖ్యంగా జ్ఞానేంద్రియం నయనం ప్రధానం అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి యొక్క ముసలి వాళ్ళు, వయసు పైబడ్డ వాళ్ళు, వాళ్ళకు కాళ్ళు చేతులు చక్కగా ఉన్నప్పుడు కూడా కళ్ళకేది కనిపించకుండా వాళ్ళ సొంత అవసరాలు తీర్చుకునేటువంటి ఒక పరిస్థితి ఉండదు. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ఉండే వాళ్ళంతా బడుగు బలహీన వర్గాల పీపుల్స్ కాబట్టి ఈ బడుగు బలహీన వర్గాల వారికి ఉచితమైనటువంటి యొక్క కంటి సేవలు అందిస్తున్నటువంటి ఒక సందర్భంగా నేను మరొకసారి వారిని మనసారా అభినందిస్తూ మీ యొక్క సేవలు గ్రామీణ ప్రాంతాల్లో ఇలాగే కొనసాగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.